హాయ్ ఫ్రెండ్స్, రైతు పంట చూడండి ఫ్రెండ్స్. ఇది అచ్చేనండి, ఇది ఇదైతే ఉడిపించారు చూడండి ఫ్రెండ్స్. రైతు లేనిదే మనం లేవండి. ఏంటంటే రైతు పంట పండించకపోతే మనకు తినడానికి కూడా తిండి ఉండదండి. అలాగే రైతు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరూ కూడా. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ముందుకి ఇంకో వీడియో పెట్టడానికి అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టపడి మంచి ఎండలో ఎస్ఎన్కి సరిగ్గా నాటు నాటు సరిగ్గా పడలేదని ఆకు మిగిలితే కనుక అది తీసి బకెట్తో పట్టుకుని ఊడుస్తున్నారండి. అక్కడక్కడ సరిగ్గా నాటలేదండి ఇది నారు.